आले हमारे मले क्यों हमने जोबे जब से छमनाजी जा करो ध्यान दे बच्चे मुसलमान करले करियो हो। अच्छी बात आले काल मखरे घरे आले नर्मदा मार्दा, मार्ग मार दो मई मारना ने फिर हां कईया रे बे स्टोरी सुन्या अरे रवाने काम कर तो काम कर पहले गिरा करे तेरी मां की ए ये कईया बे नगर अच्छा बोल तो बोल बेया तू तो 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 छोड़ भाई, तो छोड़ भाई उन्होंने क्या है की हमारी गलती चप्पल को हमारा हमें लेको मार लेना उनको नहीं गलती हमारे हमें चप्पल लेख मार लेना बेचा रहा तो आपको खारे नहीं रखते नहीं देते हैं फ्री दे रहा तब तक आपको खराब रखता है तेरह डेली रुपए है एक नए दो सौ आठ सौ तेरह सौ चढ़ा रहा है बेहतर झूठे झूठा क्या अलग अच्छी बात लेना मेरा हक का पैसा मेरा खातो मैं आपको हक का पैसा खाने का मैं किसी का रुपया नहीं खाता मैं

జునే వ్యక్తి ఆల్రెడీ పదమూడు వందల డబ్బు బ్యాలెన్స్ ఉంది అప్పు ఉంది ఇచ్చేది ఉంది అట్టే అప్పు అడుగుతుంటే కొట్టడానికి వస్తున్నాడు మళ్ళీ అప్పు పెడుతున్నాడు అసలు అప్పు ఏమప్ప అంటే కూడా కొట్టడానికి లోపల వచ్చి నాకు మా అన్నకు చెట్టుపాటి లాగి కొట్టడానికి వచ్చినాడు అమ్మ నా బొత్లు ఇడుతున్నాడు మిమ్మల్ని బతకడియాను మీరు ఇవాళ మీ చిల్లర వ్యాపారస్తులు పేరు వ్యాపారం ఎంత అప్పు ఇవ్వాల ఎందుకు అప్ప చిల్లర వ్యాపారస్తులు కష్టపడేది ఏమన్నా చిల్లర వ్యాపారం మాది అంటే అప్పు ఇవ్వాల మాది ఏమన్నా అతని ఇది చేస్తున్నాడు అందరికి చాలా మందికి అప్పు ఉన్నాడంట చాలా మంది వచ్చి చెప్తున్నారు నాకు నాకు ఇచ్చేది నాకు ఉంది అని వాళ్ళందరూ నాకి నా ఆత్మ డబ్బు నాని అడుగుతుంటే నన్నే కొట్టడానికి వస్తున్నాడు మిమ్మల్ని నేను అద్దె చేస్తాను మా డేర్లో వచ్చి బతుకుతారు మీరు వ్యాపారస్తులు వ్యాపారస్తులు లాగా మీరు అది ఉడాసి పెద్ద పెద్ద చెట్లు చెట్టి కాసి నాకు మా అన్నకి లేపినాడు కొట్టినాడు చెట్టు పట్టి బయటికి రాయండి బయటికి రాయండి అని కొడతాను అంటున్నాడు ఇది ఏమో నాయమా చెప్పండి సార్ మీరు పదమూడు వందలు ఉంది ఆల్రెడీ అది తీర్చిన తర్వాత అన్నా ఇస్తాను లేపా మీకు అది తీర్చాడని చెప్తున్నా లేదు ఇవ్వాల్సింది నేను నీ వ్యాపారం ఎంత అనేది చిల్లర వ్యాపారము ఈ పాన్ షాప్ నీ కొడుకు కొడుకు నీళ్ళ చిల్లర కొడుకు అనుకున్నాయో లేదు పానులు అమ్మేటోడు అనుకున్నాయేమో అని పెద్ద పెద్ద అంటే నాది చిల్లర వ్యాపారం అయితే ఎందుకు వస్తున్నావు నా దగ్గరికి పానులు తినడానికి చిల్లర వ్యాపారం అయితే చిల్లర పెద్ద వాళ్ళ దగ్గర పెద్ద నోట్లు తిను చిల్లరే మేము ఇచ్చే డబ్బులు మాకు ఇచ్చాయంటే మా మా అక్క మేము అడుగుతుంటే కొట్టడానికి వస్తున్నాడు తగడానికి అంటాడు లంజా కొడగా అంటాడు సరే అమ్మాయి ఏం పెద్ద పెద్ద మంచి పెద్ద మంచి ఇట్లా చెట్టే చెట్లు మాకు మేము అవసరమా ఇవి మూడు రోజులు అయింది సార్ ఇది మూడు రోజులు అయింది మళ్ళీ వచ్చి వరదగా చూసుకుంటూ పోతున్నాడు ఇవే యాదో చిన్నది చేస్తుంది అనే మనుషులు బతుకల్లా లేదా సార్ నేను కంప్లైంట్ ఇచ్చే వచ్చినాను ఎమ్మెల్యే సార్ ఇక్కడ షూటలో కంప్లైంట్ ఇచ్చినాను మరి అంటే ఆడ మేము భయపడి ఇంకా కంప్లైంట్ పెట్టదు మరి మళ్ళీ ఎట్లా వర్ర చూసుకుంటా మమ్మల్ని ఏమైనా అవుతుందని మళ్ళీ కంప్లైంట్ పెట్టొచ్చున్నాను సార్లకి సిఏ సార్కి పోలీస్ వాళ్ళకి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను ఇట్లాంటి మనుషులతో మమ్మల్ని కాపాడండి అని ఎమ్మెల్యే సార్కి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను సార్ ఎమ్మెల్యే సార్ మీరే ఆదుకోవాలా సార్ మా అట్లాంటి కష్ట చేసుకునే వాళ్ళకి వ్యాపారస్తులకి ఆదుకోవాలా సార్ మిమ్మల్ని మీరే చూడాలి సార్ కొద్దిగా దయ చూపించాలా చూడండి సార్ ఇట్లాంటి మనుషులతో మమ్మల్ని కాపాడండి సార్ బెదిరించేదాము చేస్తున్న వాళ్ళు మేము రేపు పొద్దున్న లేస్తే తల్లి పిల్ల పిల్లలు అందరూ ఉంటారు మాకి మా ఖర్చులు మాకు ఉంటాయి మా భయపడి మేము ఏది చెప్తాము ఇట్లాంటి వాళ్ళు బెదిరించి కొడతాను చంపుతాను మిమ్మల్ని బతికిను ఏం సార్ ఇది ఈ దౌర్జన్యాన్ని ఆపండి సార్ మీరే ఏదో జయ చెప్పండి సార్ మీరు సలీం సార్ నా పేరు హీమా సర్కిల్ హైదరాబాద్ షాప్